మానవుడు అమరత్వం పొందగలడా? మనిషి పుట్టాడంటే చావు తప్పదు. కానీ శాస్త్రవేత్తలు, ఋషులు చెప్పినట్లుగా చావు రహస్యాన్ని జయించి ఎప్పటికీ బ్రతకడం సాధ్యమేనా? మనిషి నిజంగా అమరత్వం పొందగలడా అనే ప్రశ్న శతాబ్దాలుగా మనసులో మిగిలిపోయింది. ఈరోజు ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. ముందుగా మన హిందూ పురాణాల్లో అమృతం అనే దైవీయ పదార్థం ఉంది. సముద్ర మథనంలో దొరికిన ఈ అమృతం తాగిన వారు దేవతల వలె చావరని, శరీరాన్ని పొందారని చెప్పబడింది. అమరావతి లోకంలో దేవతలు అమృత కలశం నుండి పానం చేసి చావరని జీవితం పొందారని కథలు చెప్తున్నాయి. రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాల్లో కూడా అమరత్వం కోసం దెయ్యాలు, దేవతల మధ్య యుద్ధాలు జరిగినట్లు చెప్పబడింది. మన యోగా భాషలో చెప్పాలంటే భారతీయ ఋషులు, సిద్ధులు కాయసిద్ధి, కాయకల్పం వంటి యోగ సాధనల ద్వారా శరీర కణజాలను మళ్ళీ మళ్ళీ పునరుద్ధరించుకోవచ్చని విశ్వసించారు. హిమాలయాల్లో ఇప్పటికీ కొంతమంది మహాసిద్ధులు శతాబ్దాలుగా బ్రతుకుతున్నారని స్థానికులు చెబుతున్నారు. యోగశాస్త్రం ప్రకారం ప్రాణశక్తి నియంత్రించడం ద్వారా చావు ప్రక్రియను చాలా కాలం వాయిదా వేయవచ్చు. మన శాస్త్రవేత్తలు కూడా ఇదే చెప్తున్నారు. ఏజింగ్ ప్రాసెస్ను అర్థం చేసుకుని మనిషి మరణాన్ని నిలిపివేయాలని ప్రయత్నిస్తున్నారు. టెలోమర్స్ అనే డిఎన్ఏ చివరల భాగం క్షీణించడం వల్ల వృద్ధాప్యం వస్తుందని బయాలజీ చెప్తుంది. వాటిని కాపాడితే వృద్ధాప్యాన్ని ఆపగలిగే పరిశోధనలు జరుగుతున్నాయి. కైరోనిక్స్ అనే టెక్నాలజీ ద్వారా మరణించిన వారి శరీరాన్ని భవిష్యత్తులో తిరిగి జీవితం ఇవ్వగలమా అనే ప్రయోగాలు చేస్తున్నారు. Artificial intelligence plus nano technology ద్వారా హ్యూమన్ కాన్షియస్ను డిజిటల్గా నిలుపుకోవాలని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. శరీర అమరత్వం పొందగలదా లేక ఆత్మ నిజమైన అమరత్వమా? గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఆత్మకు జననం లేదు, మరణం లేదు, అది శాశ్వతం అని భావిస్తే మనమంతా ఇప్పటికీ అమరులమనే లెక్క. ఇప్పుడు మనిషి సైన్స్, యోగా, టెక్నాలజీ ద్వారా అమరత్వాన్ని చేరుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రశ్న ఏమిటంటే అమరత్వం మనకు వరమా లేక శాపమా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please comment, like, share, subscribe for more interesting and mysterious videos.